Hi viewers, welcome to Telugu wallet. Telugu cine ప్రియులకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేని హీరోయిన్ పేరు anushka shetty. మొదటి సినిమాతోనే అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. ఆ తర్వాత స్టార్ హీరోల సరసన నటించి అందరినీ మెప్పించింది. గ్లామర్ హీరోయిన్స్ రోల్స్ మాత్రమే కాకుండా లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో నటించి నటిగా ప్రశంసలు కూడా అందుకుంది. ఇక కెరీర్ ప్రారంభంలో కమర్షియల్ చిత్రాల్లో నటించింది ఈ ముద్దుగుమ్మ. స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత ఆడియన్స్ ఆరాధించే దేవతగా మారిపోయింది. దీంతో ఆచితూచి సినిమాలను ఎంపిక చేసుకుంటుంది. ఇక నటనకు ప్రాధాన్యత ఉన్న చిత్రాలను మాత్రమే ఎంచుకొని అద్భుతమైన నటనతో అందరినీ మెప్పిస్తుంది. ఆ పాత్రకు వెయిట్ ఉంటే అది ఎంత చిన్న హీరోలతో అయినా సరే నటించేందుకు రెడీ అయిపోతుంది. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సంపాదించుకున్న anushka ఆ తర్వాత కొన్నాళ్ళు కొంత బ్రేక్ తీసుకుంది. ఇప్పుడిప్పుడే తిరిగి సినిమాల్లో యాక్టివ్ అయింది. ఇటీవలే యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి సరసన మిస్ శెట్టి మిసెస్ పోలిశెట్టి సినిమాతో తెలుగు ప్రేక్షకులను అలరించింది. ఇక ఈ మూవీకి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అయితే ఆ తర్వాత ఓ స్టార్ హీరో సినిమాలో anushkaకు మంచి ఆఫర్ వచ్చిందట. ఆ సినిమా కోసం ఆమెకు 5 కోట్లు పారితోషికం కూడా ఇస్తామని చెప్పారట. కానీ ఆ సినిమాలో నటించేందుకు anushka అసలు అంగీకరించలేదట. ఎందుకంటే ఆ సినిమాలో anushka పాత్రకు అంతగా ప్రాధాన్యత లేకపోవడమే అని సమాచారం. అప్పటికే సినిమా అవకాశాలు తగ్గిపోయిన anushka వచ్చిన ఆఫర్ సైతం నటనకు ప్రాధాన్యత ఉండాలని రిజెక్ట్ చేయడంతో ప్రశంసలు కురిపిస్తున్నారు ఆమె అభిమానులు. ప్రస్తుతం anushka ఘాటి చిత్రంలో నటిస్తుంది. డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ ఉంది. ఇక లేడీ ఓరియంటెడ్ సినిమాగా వస్తున్న ఈ సినిమాలో anushka మాస్ పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా అందరినీ ఆకట్టుకుంటుంది.